నకిలీ పాస్పోర్ట్ల తయారీపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. జగిత్యాల జిల్లాలో 3 చోట్ల సీఐడీ సోదాలు చేపట్టారు. అక్రమంగా పాస్పోర్ట్లు తయారు చేస్తున్నారనే పక్కా సమాచారంతో ఇద్దరు డీఎస్పీలు, 10 మంది సీఐలు, నలుగురు ఎస్ఐలు ఏకకాలంలో తనిఖీలు చేశారు. పాస్పోర్ట్ ఏజెంట్ల ఇళ్లల్లో సోదాలు జరిపారు. పాస్పోర్ట్ల తయారీకి కావాల్సిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కమరుద్దీన్, చాంద్, అశోక్రావు ఫేక్ పాస్పోర్ట్లు తయారు చేస్తున్నట్లు తెలిపారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, ఈ నకిలీ పాస్పోర్ట్ల తయారీలో మొత్తం ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు? వారి వద్ద నుంచి ఏవేవి స్వాధీనం చేసుకున్నారు?
హరీష, జగిత్యాల జిల్లా కోరుట్లలో ఈ రోజు ఉదయం నుంచి నకిలీ పాస్పోర్ట్లు తయారు చేస్తున్నారని సమాచారం అందుకున్నటువంటి సిఐడి బృందం అధికారులు ముగ్గురు ఏజెంట్ల ఇండ్లపై సోదాలు నిర్వహిస్తుంది. ఇంకా కూడా సోదాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి సిఐడి అధికారుల బృందం ఈ తనిఖీలు కొనసాగుతుంది. డిఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో ఈ తనిఖీలు కొనసాగిస్తుండగా ఇప్పటికే పెద్ద ఎత్తున నకిలీ పాస్పోర్ట్లతో పాటు నకిలీ పాస్పోర్ట్లను తయారు చేసేందుకు ఉపయోగించేటువంటి సామాగ్రిని కూడా ఇటు సిఐడి బృందం స్వాధీనం చేసుకుంది. ఇంకా కూడా నకిలీ పాస్పోర్ట్ల పైన ఎంతమంది విదేశాలకు పంపించడం జరిగింది, ఎక్కడెక్కడ నకిలీ పాస్పోర్ట్లు తయారు చేస్తున్నారు, నకిలీ పాస్పోర్ట్ల తయారీకి ఎవరెవరు సహకరిస్తున్నారనే అంశాలపైన సిఐడి బృందం ఇప్పటికీ ఇంకా సమాచారాన్ని సేకరిస్తుంది. కోరుట్లకు సంబంధించినటువంటి ముగ్గురు ఏజెంట్లు అశోక్ రావుతో పాటు చాంద్ పాషా, కమరుద్దీన్ వీరు ముగ్గురిని ఏజెంట్ల ఇండ్లపైన ఇంకా కూడా సోదాలు కొనసాగుతున్నాయి. గతంలో వీరిలో ఒకరు జైలుకు కూడా వెళ్లివడం జరిగింది. నకిలీ పాస్పోర్ట్ల తయారీ విషయంలో ఒక ఏజెంట్ జైలుకు పోయడంతో మిగతా ఇద్దరి పైన కూడా పోలీసులు లోతైన దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది. ఆ నకిలీ పాస్పోర్ట్ల వ్యవహారం గత కొంతకాలంగా జగిత్యాల కేంద్రంగా జరుగుతున్నట్లు పోలీసులకు సమాచారం ఉంది. ఈ సమాచారం నేపథ్యంలో ఇంకా ఎంతమంది ఏజెంట్లు నకిలీ పాస్పోర్ట్లను తయారు చేస్తున్నారనే అంశం పైన కూడా సిఐడి బృందం లోతైన విచారణ సాగిస్తుంది. ప్రస్తుతం ఇంకా కూడా దర్యాప్తు అనేది కొనసాగుతుంది. దాదాపు పెద్ద ఎత్తున ఇటు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ ఏజెంట్లంతా కూడా నకిలీ పాస్పోర్ట్ల ఆధారంగా స్థానికులు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి చాలా మంది కూడా విదేశాలకు పంపినట్లుగా ప్రస్తుతం అయితే సమాచారం అందుతుంది. డిఎస్పీ నందిరామ్ ఆధ్వర్యంలో ఈ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. దాదాపు ఈ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి పోలీసులు ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఇంకా ఎంతమంది వద్ద నకిలీ పాస్పోర్ట్ లభిస్తాయి, ఇంకా ఎంతమంది నకిలీ పాస్పోర్ట్లు తయారు చేస్తాయని మాత్రం పోలీసు విచారణలో వెల్లడయ్యే అవకాశం ఉంది. Harisha.
Right, thank you Satish.